భక్తులారా, నేను లక్ష్మి. ప్రతి ఇంట్లో శాంతి, సంపద, ఆరోగ్యం, ఆనందం నింపడానికి వస్తాను.
నమస్కారం అందరికీ. తాన్యా స్పిరిచువల్ వైబ్స్కి స్వాగతం. ఈరోజు మనం వినబోయేది ఒక ప్రత్యేకమైన సందేశం. అది ఎవరిదంటే లక్ష్మీ దేవి స్వయంగా ఇచ్చిన సందేశం. మనలో చాలామంది అనుకుంటారు, నేను ఎంత పూజలు చేస్తున్నా ఎందుకు శాంతి నిలవదు, ఎందుకు సంపద నిలవదు, ఎందుకు మనసు ప్రశాంతంగా ఉండదు? ఈ ప్రశ్నలకు సమాధానం లక్ష్మీదేవి స్వరంలో వినిపించే ఒక ఆత్మీయ సందేశం. ఈ వీడియోలో లక్ష్మీదేవి మన ఇంట్లో ఎందుకు నిలవదు, ఎక్కడ నిలుస్తుంది, ఎలా నిలుస్తుంది, ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు అన్నీ చాలా ప్రేమగా, ఆధ్యాత్మికంగా, ప్రాక్టికల్గా చెబుతాను. ఈ విషయం మీ మనసును తాకితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ వాళ్లతో షేర్ చేయండి. ఇంకా తాన్యా స్పిరిచువల్ వైబ్స్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈరోజు
భక్తులారా, నేను లక్ష్మి. ప్రతి ఇంట్లో శాంతి, సంపద, ఆరోగ్యం, ఆనందం నింపడానికి వస్తాను. కానీ ప్రతి ఇంట్లో నేను నిలవను. ఎందుకు తెలుసా? నేను నిలిచే ఇంటికి శుభ్రత, శాంతి, సువాసన, సత్యం, ప్రేమ ఇవి అవసరం. నేను వెలుగు ఉన్న చోట నిలుస్తాను, చీకటి ఉన్న చోట నిలవను. నేను శుభ్రత ఉన్న చోట నిలుస్తాను, అల్లకల్లోలం ఉన్న చోట నిలవను. నేను ప్రేమ ఉన్న చోట నిలుస్తాను, గొడవలు ఉన్న చోట నిలవను. భక్తులారా, నేను మీకొక చిన్న కథ చెబుతాను. ఒక ఇంట్లో సరోజ అనే గృహిణి ఉండేది. ఆమె నన్ను ఎంతో భక్తితో పూజించేది. ప్రతి శుక్రవారం దీపం వెలిగించేది, పూలు పెట్టేది, నన్ను ప్రార్థించేది. కాని ఆమె ఇంట్లో శాంతి నిలవలేదు, ఆర్థిక సమస్యలు తగ్గలేదు. ఒకరోజు నేను ఆమె కలలో ప్రత్యక్షమై ఇలా చెప్పాను, సరోజ, నువ్వు నన్ను పూజిస్తున్నావు, కానీ నేను నిలిచే స్థలం నీ ఇంట్లో లేదు. నీ మనసులో అల్లకల్లోలం ఉంది, నీ ఇంట్లో అల్లకల్లోలం ఉంది. నేను శుభ్రత, శాంతి, ప్రేమ ఉన్న చోటే నిలుస్తాను. ఆమె నా మాట విని ఉదయం లేచి తన ఇంటిని శుభ్రం చేసింది. తులసి మొక్క వద్ద రోజూ దీపం వెలిగించింది. కుటుంబంతో మృదువుగా మాట్లాడింది. కొన్ని రోజుల్లోనే ఆమె ఇంట్లో శాంతి ప్రవహించింది, సమస్యలు తగ్గాయి. అప్పుడు నేనామెకు చెప్పాను, నన్ను పూజించడం మాత్రమే కాదు, నేను నిలిచే వాతావరణం సృష్టించడం ముఖ్యం.
భక్తులారా, మరో కుటుంబం గురించి చెబుతాను. రమేష్, అనిత, వారిద్దరు పిల్లలు. ఇంట్లో ఎప్పుడూ గొడవలు, ఒత్తిడి, ఆందోళన. అనిత ఎంత పూజ చేసినా శాంతి నిలవలేదు. ఒకరోజు ఆమె పెద్దమ్మ ఆమెకు ఇలా చెప్పింది: అమ్మా, ఉదయం దీపం పెట్టడమంటే కేవలం పూజ కాదు, అది దేవతా శక్తిని ఆహ్వానించడం. మాన్సు ప్రశాంతంగా ఉంచుకో, భర్తను పిల్లలను ముందు ప్రేమించడం నేర్చుకో, అనవసరంగా డబ్బు ఖర్చు పెట్టకు. అనిత మరుసటి రోజు నుంచి తన పెద్దమ్మ చెప్పినట్టు నడుచుకుంది. మరుసటి రోజునే ఇంట్లో ఒక శాంతి ప్రవహించింది. కొన్ని రోజుల్లోనే పిల్లలు ప్రశాంతంగా మారారు. రమేష్ కోపం తగ్గించాడు. ఆ రాత్రి నేను అనిత కలలో ప్రత్యక్షమై ఇలా చెప్పాను: దీపం వెలిగిన ఇంట్లో, ప్రేమ ఉన్న చోట, ఇల్లాలు పద్ధతిగా ఉన్న చోట నేను నిలుస్తాను. వెలుగు ఉన్న చోటే నా శక్తి ప్రవహిస్తుంది. అనిత అర్థం చేసుకుంది. చిన్న దీపం, ప్రేమ, ఆప్యాయత పెద్ద మార్పు తెస్తుంది. ఉదయం దీపం నా ఆహ్వానం. దీపం వెలిగితే మీ ఇంట్లో శుభశక్తి ప్రవేశిస్తుంది. దీపం ఎందుకు ముఖ్యం? చీకటిని తొలగిస్తుంది, మనస్సుకు శాంతి ఇస్తుంది, ఇంట్లో దేవతా శక్తిని ఆకర్షిస్తుంది, నెగటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. ఎలా వేయాలి? తూర్పు లేదా ఈశాన్య దిశ, ఘీ లేదా నువ్వుల నూనె, 2 వత్తులు. దీపం దగ్గర ఒక్క నిమిషం నిశ్శబ్దం. నేను దీపం వెలిగే ఇంట్లో నిలుస్తాను. భక్తులారా, శుభ్రత అంటే కేవలం ఊడవడం కాదు. శుభ్రత అంటే శాంతి, క్రమం, సువాసన, వెలుగు. నేను నిలిచే ప్రదేశాలు: శుభ్రమైన గుమ్మం, శుభ్రమైన వంటగది, పూజగది, తులసి దగ్గర దీపం, తాజా పూలు ఉన్న ప్రదేశం. నేను నిలవని ప్రదేశాలు: అల్లకల్లోలం, చెత్త, చీకటి మూలలు, సింక్లో గిన్నెలు పేరుకుపోవడం, గుమ్మం ముందు వద్ద పాదరక్షలు అడ్డంగా ఉండడం. శుభ్రత ఉన్న ఇంట్లో నేను నిలుస్తాను. తులసి నా ప్రియమైనది. తులసి ఉన్న ఇంట్లో ఆరోగ్యం, శాంతి, సంపద నిలుస్తాయి. తులసి ఎందుకు పవిత్రం? గాలి శుద్ధి, దుష్టశక్తుల తొలగింపు, దేవతాశక్తి నిలయం. తులసి దగ్గర దీపం వేస్తే నా శక్తి మీ ఇంట్లో మరింత బలంగా నిలుస్తుంది. సువాసన ఉన్న ఇంట్లో మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, శాంతి నిలుస్తుంది, దేవతాశక్తి నిలుస్తుంది. ఏవి వాడాలి? గుగ్గిలం, అగరబత్తి, సాంబ్రాణి ధూపం. సువాసన ఉన్న ఇంట్లో నేను నిలుస్తాను. గొడవలు ఉన్న ఇంట్లో నేను నిలవను. ఎందుకు?
ఎందుకంటే గొడవలు నెగటివ్ ఎనర్జీని పెంచుతాయి. మనస్సు అల్లకల్లోలమవుతుంది, శాంతి దూరమవుతుంది. శాంతి ఎలా వస్తుంది? మృదువైన మాటలు, క్షమ, ప్రేమ, సహనం, కుటుంబం కలిసి భోజనం చేయడం, సాయంత్రం దీపం. శాంతి ఉన్న ఇంట్లో నేను నిలుస్తాను. నేను నిలవని 10 కారణాలు: అల్లకల్లోలం, చీకటి, గొడవలు, అసూయ, దుర్వాసన, పాత చెత్త, వంటగదిలో తోమని పాత్రలు, గుమ్మమం ముందు వద్ద పాదరక్షలు అడ్డంగా ఉండడం, పూజగదిలో అనవసరపు వస్తువులు, ఉదయం నిద్రపోవడం. ఈ 10 కారణాలు ఉన్న ఇంట్లో నేను నిలవను. నేను నిలిచే 10 లక్షణాలు: ఉదయం దీపం, శుభ్రత, సువాసన, తులసి, పూలు పండ్ల చెట్లు, శుభ్రమైన మాటలు, శుభ్రమైన వంటగది, రంగులు అద్దిన లోగిళ్ళు, భక్తి కథల శ్రవణం. ఈ 10 లక్షణాలు ఉన్న ఇంట్లో నేను నిలుస్తాను. భక్తులారా, నేను మీ ఇంట్లో నిలవాలని కోరుకుంటున్నాను. మీరు చిన్న చిన్న మార్పులు చేస్తే మీ ఇంట్లో శాంతి, ఆరోగ్యం, సంపద స్వయంగా ప్రవహిస్తాయి. మీ ఇంట్లో వెలుగు ఉండాలి, శుభ్రత ఉండాలి, ప్రేమ ఉండాలి, శాంతి ఉండాలి. అప్పుడు నేను మీ ఇంట్లో ఎల్లప్పుడూ నిలుస్తాను.
ఈరోజు లక్ష్మీదేవి సందేశం మీ హృదయాన్ని తాకిందని ఆశిస్తున్నాను. ఈ వీడియోని మీ కుటుంబ సభ్యులతో పంచుకోండి. మీ ఇంట్లో శాంతి, ఆరోగ్యం, సంపద ఎల్లప్పుడూ నిలవాలి. టానియా స్పిరిచువల్ వైబ్స్ తరపున మీ అందరికీ శుభాకాంక్షలు.